హాయ్, ఐదవ రోజు దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మైత్రేయ ముహూర్తం పూజ చేసింది కేపీ. ఈ మైత్రేయ ముహూర్తం మంత్లో ఓన్లీ 2 to 3 times మాత్రమే వస్తుంది. ఎవ్రీ మంత్ ఒక్కసారి చేస్తుంది పూజ. ఈ మైత్రేయ ముహూర్తం కోసం ఎప్పుడైనా ఒక వీడియో చేస్తుందిలే అండి. ఈ మంత్లో మళ్ళీ 17th మైత్రేయ ముహూర్తం ఉంది. పూజ అయిపోయిన తర్వాత నా కోసం బనానా మిల్క్ షేక్ రెడీ చేసింది కేపీ. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ నీళ్ళని మిల్క్ షేక్లో కలిపి ఇచ్చింది కేపీ. ఇలా నేను ఆన్లైన్ క్లాస్ వింటున్నాను, నాకు మిల్క్ షేక్ తెచ్చిచ్చింది కేపీ. ఆ తర్వాత కేపీ కోసం కాఫీ కలుపుకుంది. కేపీకి నిన్నటి నుండి సివియర్గా బ్యాక్ పెయిన్ వస్తుంది. నేను నిన్న నైట్ ట్యాబ్లెట్ ఇవ్వడం మర్చిపోయాను. ఉదయాన్నే వేసుకుందాం అనుకుంటే నాన్న టిఫిన్ తినకుండా వేసుకోవద్దు అన్నాడు. అందుకే టిఫిన్ రెడీ చేసి కేపీ తింటూ నాకు కూడా టిఫిన్ తినిపిస్తూ ఉంది. అంటే నేను క్లాస్లో ఉన్నాను కదా మరి. కేపీకి నీరసంగా ఉంది కదా ఈరోజు, అందుకనే నాన్న వెజిటేబుల్స్ కట్ చేసి హెల్ప్ చేస్తున్నాడు. ఆ రైతాలో ఆనియన్స్ అయితే తినలేక చచ్చాము. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశాడు నాన్న. అట్లీస్ట్ హెల్ప్ చేశాడన్న సంతోషం. కుక్కర్లో కొంచెం నెయ్యి అండ్ కొంచెం నువ్వుల నూనె వేసింది. తర్వాత బిర్యానీలో వేసే స్పైసెస్ అన్నీ కూడా వేసింది. ఒక గుప్పుడు జీడిపప్పులు వేసింది కేపీ. ఒక గుప్పుడే వేసింది. అడిగితే మళ్ళీ తర్వాత రెండో గుప్పుడు వేసింది. నెక్స్ట్ వెజిటేబుల్స్ అన్నీ వేసేసింది. నాన్న కట్ చేసేటప్పుడే చెప్పింది కేపీ, కట్ చేసిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా వీడియో తీసుకోవడానికి సెపరేట్గా పెట్టమని. దాంట్లోని French beans, onions, carrot, capsicum, onion, tomato, beetroot, potato వేసింది. ఆ తర్వాత బఠానీలు వేసింది. బఠానీలన్నీ కూడా ముందు రోజు నైటే నానబెట్టేసింది. ఆ తర్వాత అన్నీ వేసాక కలిపేసింది ఒకసారి. అలా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది, కారం వేసింది అండ్ గరం మసాలా కూడా వేసింది. తర్వాత హాట్ వాటర్లో నానబెట్టుకున్న సోయా బాల్స్ని కూడా గట్టిగా ప్రెస్ చేసి ఒకసారి వేసింది. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ ఉంది కదా, ఆ కొబ్బరికాయని తీసి కోకోనట్ మిల్క్ తీసింది కేపీ.
కేపీకి నీరసంగా ఉంది కదా, అందుకనే మధ్య మధ్యలో వీడియో తీస్తూ నేనే కలిపాను. కలిపినప్పుడు కుక్కర్ చేతికి అంటించుకుని కాల్చుకున్నాను. కేపీ చెప్పింది, ఇన్ని ఇయర్స్ నుండి వంట చేస్తున్న నేను ఎప్పుడూ కాల్చుకోలేదు, నువ్వు జస్ట్ కలిపినందుకే కాల్చుకున్నావని. ఏం చేస్తాం, ఫస్ట్ కాల్చుకున్న ఎక్స్పీరియన్స్ గుర్తుండిపోద్ది మరి. హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టిన రైస్ని ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా వేగాక వీటిల్లో వేసింది. వేసిన తర్వాత ఒకసారి కలిపింది. తర్వాత దీంట్లో కోకోనట్ మిల్క్ వేసింది. దానితో పాటు వాటర్ కూడా వేసింది. మూత పెట్టేసి ఉడకడానికి వదిలేసింది. నా ఆన్లైన్ క్లాస్ 12 ఓ క్లాక్కి ఫినిష్ అయ్యింది. నేను లంచ్ చేసేసి 3 ఓ క్లాక్కి రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళిపోదాం అనుకున్నాను. లంచ్ చేసేసాను. చేసిన తర్వాత చెప్తూనే ఉంది కేపీ నన్ను రెస్ట్ తీసుకోమని. లేదు పర్వాలేదు, నాకు రెస్ట్ అవసరం లేదు అన్నాను. 3 ఓ క్లాక్ వరకు కూర్చున్న తర్వాత ఒక్కసారి పడుకుంటాను అని చెప్పాను. అంతే, పడుకుని లేచి రెడీ అయ్యేసరికి కాదు, బయలుదేరేసరికి 4:27 అయ్యింది. సో అలా రైఫిల్ షూటింగ్ క్లాస్కి బయలుదేరి వెళ్ళిపోయాము. అలా క్లాస్కి వెళ్ళేసరికి 4:41 అయ్యింది. క్లాస్ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాము. ఆ టెంపుల్ లక్ష్మీనగర్ గొడారి గుంటలో ఉంది. మేము వెళ్ళే టైంకి గంటలు శంఖాలు అవి సౌండ్స్ వస్తున్నాయి. లోపలికి వెళ్ళి చూస్తే హారతిస్తున్నారు అమ్మవారికి. అక్కడ అందరూ వీడియోస్ తీస్తున్నారు, అందుకనే మేము కూడా వీడియోస్ తీసాము. ఫస్ట్ బయట నుంచున్నాము ఒక హారతి ఇచ్చినప్పుడు. అప్పుడు పంతులు గారు వచ్చి చెప్పారు, కేపీని నన్ను లోపలికి రమ్మన్నారు. ఏదో ఒక పెద్ద హారతి ఇస్తారంట ఇక్కడ 5 ఇయర్స్కి ఒకసారి. అందరూ హారతి దాంట్లో ఒక్కొక్క ఒత్తుని వెలిగిస్తూ ఉన్నారు. పంతులు గారు కూడా నన్ను తీసుకెళ్ళి నా చేత ఒక ఒత్తు వెలిగించారు. ఆ తర్వాత మళ్ళీ హారతి ఇచ్చారు. అప్పుడు కూడా వీడియోస్ తీసుకున్నాము. హారతి అయిపోయిన తర్వాత అదేదో పర్పుల్ కలర్లో ఉన్న తీర్థం ఇచ్చారు. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, బబుల్గమ్ లాగా. తీర్థం తర్వాత ప్రసాదం కింద ఏవో అల్లం ముక్కలు అందరికీ ఇచ్చారు. అందరూ కూడా తినండి తినండి అన్నారు. తింటే డిఫరెంట్గా ఉంది, ఘాట్గా ఉంది కానీ ఏదో డిఫరెంట్గా ఉంది, కానీ బాగుంది.
ఈరోజు kp నేను వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నాము. పాపం kp ఆ పర్పుల్ కలర్ తీద్దాన్ని మొత్తం డ్రెస్ మీద చున్నీ మీద వేసేసుకుంది చిన్నపిల్లలాగా. ఈ గుడిలో ప్రసాదం కింద శనగలు, తర్వాత ఒక బుజ్జి కప్లో సేమియా పెట్టారు. సేమియా kp favourite. రోజు కేపీకి వచ్చిన ప్రసాదం నాన్నకిచ్చేస్తుంది, నా ప్రసాదం నేనే తింటాను. కానీ నేను నాన్న అయితే స్వీట్ తిన్నాం కదా, అందుకనే ఈరోజు కేపీకి సేమియా ఇచ్చేసాం. అలా గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆన్లైన్ ఎగ్జామ్ రాసుకుంటూ ఉంటే బయట పెద్ద వర్షం వచ్చింది. ఇలా మా 5వ రోజు నవరాత్రి ఎంజాయ్ చేసాం. ఓకే, బాయ్ మరి.